నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
గుగ్లోత్ భద్రు.
ఏ ఊరు?
కొర్తిమాడ్ తండా, ఖానాపురం మండలం, వరంగల్ జిల్లా.
ఈ మన ఏ విత్తనం వేశారు మీరు?
ఈ ఫార్చ్యూన్ వింధ్య.
వింధ్య వేశారు. ఎన్ని ఎకరాలు?
ఎకరన్నర అండి.
ఎకరన్నర వేశారు. మీకు ఇప్పుడు మిగతా రకాల కంటే ఇందులో ఏం నచ్చింది మీకు ఇందులో?
ఇది కాయ పెద్దగా అయి పత్తి తీయడానికి సులభంగా ఉంది. దగ్గర దగ్గర కాపు ఉంది.
ఓకే.
మన దానికంటే 15 రోజుల ముందు కాపు వస్తుంది.
ఓకే.
మళ్ళా పలగడానికి సులభంగా ఉన్నది.
కాయ మొత్తం నిండుగా పగులుతుంది.
నిండుగా పలుకుతుంది, మంచిగా పలుకుతుంది, మంచిగా తీయడానికి సులభంగా ఉంది.
అదే కూలీలకి తీయడానికి ఈజీగా వస్తుంది. దానివల్ల ఏంటంటే బెనిఫిట్, కూలీలు తక్కువ మంది పడతారు.
కూలీలు తక్కువ, రైతుకు లాభం అండి.
లాభం.
కూలీలు తక్కువ, రైతుకు లాభం. ఒక మనిషి ఒక పెద్ద బత్త పత్తి తీయవచ్చు.
పత్తి తీయొచ్చు. అంటే మిగతా రకాలు అంత సాధ్యం కాదు.
అంత సాధ్యం కాదు, అది కొంచెం ఇది ఉంటది.
మన వింధ్యాకే అది అవకాశం ఉంది.
ఇది మంచిగా బుగ్గలు బాగుంటది.
ఇంకా ఇంకా ఏం గమనించారు దీంట్లో మీరు?
వేరే పత్తి తీస్తే కొంత
ఇది దగ్గర కాయలు.
అసలు పాయింట్ అది చెప్పాలి.
అదే.
ఈ పత్తి ఒకటేసారి పట్టుకుంటే నాలుగు బుగ్గలు ఒకటేసారి
మొత్తం వస్తది ఇక.
ఒకటేసారి.
ఒకటేసారి ఊసి వస్తే మనం ఇప్పుడు ఇట్లా పెట్టినట్టే బయట మనం పెట్టి తీసుకుంటాం కదా, ఆ విధంగా వచ్చేస్తది ఇది.
వచ్చేస్తుంది.
నేను ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి
మీకు ఇది రోజులు తక్కువ, పంట కాలం తక్కువ కాబట్టి మొక్కజొన్న ఇప్పుడు మీరంతా మొక్కజొన్న వేశారుగా?
పంట కాలం తక్కువ. వేసామండి.
పీకేసి. మొత్తం పత్తి పీక తొందరగా కాబట్టే కదా ఈ పత్తి తీసేసి మొక్కజొన్న వేసుకోగలిగారు.
మొక్కజొన్న, మొక్కజొన్న వేసుకున్నామండి. అవి కూడా ఇగో 15 రోజుల్లో.
ఇప్పుడు రైతుకు రెండు విధాలుగా లాభం కలిగినట్టే.
రెండు విధాల లాభం అండి.
ఇప్పుడు ఫస్ట్ పత్తి తీసుకున్నారు, సులువుగా అయిపోయింది, తక్కువ రోజుల్లో ఎక్కువ దిగుబడి వచ్చింది, పత్తి అయిపోయింది. పత్తి అయిపోయినాక ఏం చేస్తాం మనం? మళ్ళీ రెండో పంట మొక్కజొన్న వేసుకున్నారు.
రెండో పంట మొక్కజొన్న వేసుకున్నామండి.
అంటే మిగతా రకాల కంటే కూడా ఫార్చ్యూన్ హైబ్రిడ్ వింధ్యా ఒకటి రెండో పంటకు అనుకూలం, తొందరగా వచ్చింది కాబట్టి.
అవునండి. బాగుంది.
తొందరగా ముందుకు కాపాడదు కాబట్టి నువ్వు రెండో పంట వేసుకోవటం, రైతుకు రెండు పంటల లాభం వచ్చినట్టేగా.
వచ్చినట్టే అండి.
అది కాబట్టి వింధ్యాని వచ్చే సంవత్సరం మీరు వేసేది కాక ఇంకో 10 మంది, 100 మంది రైతులతో మీ ఊళ్ళో వేపియాలి.
వేపిస్తామండి. పక్కా.
ఇదేంటి, వింధ్యానే కదా?
వింధ్యా.
వింధ్యా.
मार नाम गुगलोत भद्रू, हमार ग्रामम कुर्तिमाड తండా, మండలం ఖానాపురం, జిల్లా వరంగల్. म గత 2 वर्षेती इंडिया कोणो पत्तीने, फॉर्च्यून कंपनी वाळेर विंध्या पत्तीने 2 वर्षेर गाडरो छु। मन एकरमेन 11 क्विंटल पत्ती निकलरी छे। और काया पंगले मोत्तम दही छन, बुग्गा मंचिगा फूटन, पत्ती मजा काढेन सुलभंगा छे। ये पत्तीने, ये आपण वो दूसरी पत्तीती 10 दाड़ आंग पूता अन काया लाग जारे छे। ओर वल्ला पंटा आंग दिगुबड़ी आरी छे, दिगुबड़ी मजा छे। ओन पत्ती होकड़ नाके मक्का नाक दिनो, मक्का కూడా काटेर दशा मा छे अब। కాబట్టి तम से इंडिया पत्तीन घालनु कन म कोर्रो छु।
సరే, 2 ఎకరం గాడొచ్చు పత్తిన. అయ్యా ఇండియా పత్తి యాన హైలైట్ ఆయి, కాప్ భయి, బుగ్గ యాన ఫుట్రే छे। तम ये पत्तिन सेन घालनो, घालतो सेन हम दिगुबड़ी आ, याना ये पत्तिन लेणो, दूसरे बीजा लेर अवसरम छेनी, अपना संतोष ये छे, ये पुराने मनक्या घालो छे, वही दिगुबड़ी।
भाषा के, आपण वाते का
ఇదే మంచి మన పంట మంచిగా వచ్చింది, దిగుబడి మంచిగా వచ్చింది, కాయలు పెద్దగా వచ్చింది, కూలీలు తక్కువ తగిలింది. పెట్టుబడి మనం మంచిగా కాయ మంచం.
నా పేరు గుగులోత్ భద్రు, సన్ ఆఫ్ మంగ్తు, గ్రామం కొర్తిమాడ్ తండా, మండలం ఖానాపురం, జిల్లా వరంగల్. నేను ఈ సంవత్సరం నాకున్న 2 ఎకరాల భూమిలో ఫార్చ్యూన్ హైబ్రిడ్ వింధ్య వాళ్ళ పత్తిని వేశాను. అది కాయ మంచిగా సైజు వచ్చి సులభంగా తీయడం జరిగింది. దానిని మళ్ళా నేను నాకు ఎకరానికి 11 క్వింటాల చొప్పున వెళ్ళింది. దాన్ని తీసేసి మళ్ళీ మొక్కజొన్న చేను వేశాను. అది క్రాపు దబ్బున అందడం వల్ల మొక్కజొన్న చేనుకు సులభంగా వేసుకోవచ్చు. అది బుగ్గ మంచిగా పెద్దగా పలిగి సులభంగా తీయవచ్చు. కూలోళ్ళు తక్కువ వెళ్తాంది, ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ ఉన్నది దానివల్ల.